Secunderabad ప్రాంతంలోని క్లాక్ టవర్ దగ్గర గాంధీ హాస్పిటల్ సమీపాన పేదలకు మహాన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన J homes for girl child అనే స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో భోజనం ఏర్పాటు చేసి ఈ అన్నదాన కార్యక్రమానికి హాజరైన సీనియర్ జర్నలిస్ట్ అరుణ్ కుమార్ త్యాగి మాట్లాడుతూ, అన్ని దానిలోకెల్లా అన్నదానం గొప్పదని, అన్నం పరబ్రహ్మ స్వరూపమని, సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో పేదలు, ప్రయాణికులు, వృద్ధులు తదితరులు ఈ అన్నదానం ఎంతగానో ఉపయోగపడుతుందని అరుణ్ కుమార్ త్యాగి తెలిపారు. పేదలకు సేవ చేస్తేనే ఆత్మసంతృప్తి లభిస్తుందని, సేవే దైవమని, అది మనిషికి ప్రాణమని అన్నారు. నిత్యం ఎంతో మంది పేదలు సికింద్రాబాద్ క్లాక్ టవర్ దగ్గర తదితర ప్రాంతాల్లో నివసిస్తున్నారని, వారు పస్తులతో జీవిస్తున్నారని, పేదరికంతో కడు ధైర్యాన్ని అనుభవిస్తూ జీవచ్ఛవాల క్లాక్ టవర్ తదితర ప్రాంతాల్లో నివసిస్తున్నారని, వారి కోసం ఈ అన్నదానం ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. పేదల్లోనే ఆ దేవుడు కనిపిస్తాడని, పేదలకు అనాథలకు సేవ చేయడమే తన లక్ష్యమని Jai home for girl child సంస్థ ఉద్దేశం ఇదేనని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
पहले बोलना स्वामी, सीधा स्वामी, सीधा खड़े हो जाओ लाइन में। क्या बोल, लाइन में आओ, दोबारा ले लो स्वामी, उधर से जाओ, वेस्ट नहीं करना, दोबारा ले लो स्वामी। नीचे से पकड़ो ना, दोबारा ले लो, वेस्ट नहीं होना, दोबारा ले लेना। రామ్మా, ఇది అమ్మా ఫస్ట్.
స్వామి జై శ్రీరామ్. తీసుకో స్వామి, కింద పెట్టుకో, కింద. తీసుకో అమ్మా, ఇగో తీసుకో. నువ్వు లైన్లో రా స్వామి. బా వీళ్ళకి అమ్మా అమ్మ స్వామి ముందుకి రమ్మా.
మహాబలాయ పరాక్రమాయ మహావిపత్తి నివారణాయ పుత్ర పౌత్ర ధన్యాని.